ఒకటి, దేవుని మాట ఆలకించాలి. ఏం చేయాలండి? ఆలకించాలి. ఆలకిస్తున్నట్టు నటించకూడదు. వీరు వినుటకు మాత్రం విందురు కానీ గ్రహించరు అనే పదం రాకూడదు మన దగ్గర. నేను విన్నాను, నేను గ్రహించాను. నేను విన్నాను, నా దేవుని మాట ప్రకారం నేను లోబడతాను. నేను విన్నాను, దేవుణ్ణి నేను సేవిస్తాను, దేవుణ్ణి నేను ఆరాధిస్తాను. నేను విన్నాను, దేవుడు నాతో మాట్లాడాడు, నా స్థితి బాగాలేదు మార్చుకోమన్నాడు. దేవుడు నాతో మాట్లాడాడు, నేను విన్నాను, నన్ను ఇంకా దైవికంగా ఆత్మీకంగా బలపరచబడమన్నాడు. ఎన్నో ఒడిదుడుకులు రావచ్చు, సమస్యలు రావచ్చు, బాధలు రావచ్చు. ప్రభునందు ప్రియమైన సంగమా, దేవుని యొక్క నామములో దేవుని సేవిస్తున్న నీకు ఎన్నో ఇక్కట్లు, ఎన్నో ఎదురు దెబ్బలు తగలొచ్చండి. దానియేలుకు తగిలినాయి, దానియేలుకు సమస్య వచ్చింది. తన దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి పరిస్థితిలో దానియేలును గురించి మనం చూస్తే ఆరో అధ్యాయం ఇరవై వచనంలో అక్కడ అంటున్నాడు, నీవు సేవించుచున్న దేవుడు నిన్ను రక్షించగలిగినా అని రాయబడుతుంది. నీవు సేవించుచున్న దేవుడు. ఒక రాజు వచ్చి దానియేలు సింహాల గృహలో ఉంటే ఆయనతో మాట్లాడుతుంటున్నాడు, నీవు సేవించుచున్న దేవుడు నిన్నేం చేశాడు? ఎక్కడి నుంచి రక్షించాడు? సింహాల గృహలో నుండి రక్షించాడు. నిజంగా మనం దేవుణ్ణి సేవిస్తే, నిజంగా మనం దేవుని సేవించే వారిగా ఉంటే, నిజంగా ఆయన మాట విని ఆయనకు మనము సమర్పణ కలిగిన వారిగా ఉంటే, నీవే పరిస్థితిలో ఉన్నా, నీవే స్థితిలో ఉన్నా, నీవే అపాయంలో ఉన్నా, నీవే ఆపదలో ఉన్నా, నీవే బలహీనతలో ఉన్నా, నీవు ఆయనను సేవించుచున్నావు కాబట్టి ఆయన నిన్ను రక్షించుటకు సమర్థుడు. దేవుని యొక్క నామములో. అలాగనే షడ్రకు మేషాకు అబేద్నెగోలు కూడా అంటారండి. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు వచనములో, వారు సేవించుచున్నటువంటి దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు అని చెప్తారు వాళ్ళు ఈ అగ్నిగుండములో నుండి. ఎందుకంటే మేము దేవుణ్ణి సేవిస్తున్నాం, తెల్లవారుజామున లేపించి సేవిస్తున్నాం, ఏ పని చేసినా సేవిస్తున్నాం, ఏ ఉద్యోగానికి వెళ్ళినా సేవిస్తున్నాం, మేము ఆహారం తింటున్న దేవుణ్ణి సేవిస్తున్నాం, దేవుణ్ణి గణపరుస్తూ ఉన్నాం. కనుకనే మమ్మల్ని రక్షించుటకు ఆయన సమర్థుడు. ప్రభు సేవించే వారి పట్ల గొప్ప కార్యాలు చేసేటువంటి వాడు. ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, నీవు దేవుణ్ణి సేవిస్తున్నావా? సేవించటం అంటే ఏంటి ఏంటి సేవించటం అంటే ఏంటి? బలులు అర్పించటమా? దహన బలులు చెల్లించటమా? ఇవి కాదండి.
దేవుని వాక్యం చెప్తుంది, విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి. మొట్టమొదటిగా మనల్ని మనం నలకొట్టుకోవాలి. మన స్థితి ఎలా ఉంది, మనం ఏ స్థితిలో ఉన్నాం అవి చూడకూడదు. దేవుని దగ్గర మనము ఎలా ఉన్నాం, దేవునిలో ఎలా ఉన్నాం, దేవునిలో ఏ విధమైన విశ్వాస జీవితాన్ని కలిగి ఉన్నాం. గొప్ప రాజైన దావీదే దేవుని మందిరంలోకి వెళ్ళి కింద కూర్చొని ఆరాధన చేస్తున్నాడు. ఏ స్థలంలో ఉన్న ఆరాధన చేస్తున్నాడు. తన గొప్పతనాన్ని చెప్పుకోలేదు. కొన్ని ప్రాంతాల్లో చూస్తే కొంత గొప్ప గొప్ప ఆఫీసర్లు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారు వారి హోదాని, వారి స్థితిని, వారి గొప్పతనాన్ని చూడకుండా దేవుణ్ణి సేవించటానికి తమ్మును తాము తగ్గించుకుంటారు. మనము సేవించటము అంటే ప్రభు యొక్క నామమునకు మనల్ని మనము సమర్పణ చేసుకోవటం. దేవుని కొరకు మన ఆత్మీయ జీవితంలో ఏ లోపము లేకుండా దేవునికి మహిమార్థంగా ఉండటం అని దేవుని సన్నిధిని సేవించాలి, తగ్గించుకోవాలి, సేవించాలి, సమర్పణ కలిగి ఉండాలి, సేవించాలి. దేవుని కొరకు మనం సాక్షిగా నిలబడాలి. ప్రభు యొక్క సన్నిధానములో ఆయనను సేవించిన వారి కొన్ని విషయాలు మనం చూసినట్లయితే బైబిల్లో ప్రభునందు ప్రియమైన సంగమ, కీర్తనాకారుడు అంటాడు వందో కీర్తన రెండో చరణములో, కీర్తనాకారుడు వందో కీర్తన రెండో చరణములో అంటాడు, సంతోషముతో
సంతోషముతో యెహోవాను సేవించుడి,
యెహోవాను సేవించండి.
సేవించుడి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రాయబడుతుంది అదే, మనం సేవించేటప్పుడు ఎలా సేవించాలంట? సంతోషముతో. నీకు ఇక్కడ ఆ ముఖములో ఒక కళ కనపడాలి. నీలో ఉన్న బాధ నువ్వు ఆలోచన చేయకూడదు, నీలో ఉన్న సమస్య నువ్వు ఆలోచన చేయకూడదు. నా దేవుణ్ణి నేను సేవించటానికి వచ్చాను కాబట్టి సంతోషముతో దేవుని యొక్క సన్నిధానంలో దానియేలు సంతోషంతో సేవించాడు కాబట్టి అపాయము నుండి, ఆపద నుండి తప్పించబడ్డాడు. చాలా మంది అనుకోవచ్చు, ఎన్ని సమస్యలు జరుగుతున్నా, ఎంతమంది ప్రాణాలు పోతున్నా వాళ్ళు సేవించిన వాళ్ళే కదా, దేవుడు వాళ్ళని రక్షించలేదనుకోవచ్చు. గమనించండి, దేవుని యొక్క చిత్తము లేకుండా నువ్వు ఏది ఏది చేయలేవు. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనది. ఆయన కావాలనుకుంటే పని అయిపోతే, ఆయన పని ఆగిపోయినా, ఆయన మరణించిన ఆయన పనిని సాగించటానికి ఒక వ్యక్తి బదులు వంద మంది సేవకులను దేవుడు లేపుతాడు, వాడుకుంటాడు ఆయన సేవించటానికి.
దేవుని యొక్క నామములో నీవు సంతోషించటానికి దేవుని మందిరంలోకి వస్తే పిక్క ముఖాలతో ఉండకూడదు, నిద్ర ముఖాలతో ఉండకూడదు, ఏదో బాధ ఎక్కడో నా మీదే అంతా ఉన్నదన్నట్లుగా ఉండకూడదు. దేవుని మందిరంలో ఎలాగుండాలో తెలుసా? ఉజ్జీవంగా, సంతోషంగా వెలుగుతున్న మహాకాంతినిచ్చేటువంటి ముఖంలాగా నీ ముఖం ప్రకాశిస్తూ దేవుని సంతోషంతో దేవుని నామాన్ని కనపరచాలి. ఒక పందెంలో విజయం పొందుకుంటే నీ ముఖంలో ఎంత కళ వస్తుందో అటువంటి కళతో దేవుణ్ణి ఏం చేయాలంట? సేవించాలి, సంతోషంగా సేవించాలి. ఎందుకో తెలుసా? నీ దినములను దేవుడు ఎలా చేయబోతున్నాడు? దేవుడు నీ దినాలు క్షేమముగాను నీ సంవత్సరాలన్నీ కూడా సుఖముగా దేవుడు చేయబోతున్నాడు.